N nine TV Telugu news కి స్వాగతం. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని రాజమహేంద్రవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అన్నారు. గురువారం రాజమండ్రి తిలక్ రోడ్లోని Y S R Congress party parliamentary party కార్యాలయంలో RUDA chairman Routhu Suryaprakashrao, Y S R Congress party జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత మూడు నెలల కాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేసిన నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞత తెలిపారు. పదవులు శాశ్వతం కాదని, జీవితంలో కష్టాలు శుభాలు ఉన్నట్లే ఎన్నికల్లో జరుగుతుందని తెలిపారు. జనరల్ ఎన్నికల్లో ఒక గాలి వేస్తుందని, ఆ గాలి వైపు ప్రజలు ఉంటారని అన్నారు. మేము ఇప్పుడు ఎందుకు ఓడిపోయామనేది పరిస్థితులు సమీక్షించుకుని రానున్న రోజుల్లో ప్రజల మద్దతుతో అఖండ విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తగరం సురేష్ బాబు, వాకచర్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి గత మూడు నెలలుగా విశేషంగా కృషి చేసి చాలా పార్టీ కోసం కష్టపడిన ప్రతి నాయకులకి, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. గెలుపు ఓటములు అనేవి రాజకీయాల్లో సహజం. పదవులు శాశ్వతం కాదు, గెలుపు ఓటములు కూడా శాశ్వతం కాదు. జీవితంలో కష్టసుఖాలు ఉన్నట్టే ఈ ఎలక్షన్స్లో కూడా జరుగుతూ ఉంటుంది. జనరల్ ఎలక్షన్లో సాధారణంగా ఒకవైపు ఏదో ఒకవైపు గాలి వేస్తుంది, ఆ గాలి ప్రకారం వెళ్తూ ఉంటుంది. సో మేము ఇప్పుడు ఎందుకు ఓడిపోయాం అనే దానికి ఒకసారి మళ్ళా కూడా అన్నీ కూడా పరిస్థితులు ఎందుకు ఓటమి పాలయ్యామనే దాన్ని విశ్లేషించుకుని వాటిని సరిదిద్దుకుని రానున్న రోజుల్లో మళ్ళా ప్రజల మద్దతుతో అఖండ విజయం సాధిస్తామనే విశ్వాసం నాకుంది. మేము అన్ని వర్గాల వారికి మేలు చేసాం, కానీ ఎక్కడ మిస్ అయ్యామా అనేది ఇంకా మాకు అంతు చెక్కలేదు. అంటే అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా మహిళలు, మైనారిటీస్, బీసీస్కి, ఎస్సీ ఎస్టీస్ అందరికీ కూడా లబ్ధి చేకూర్చాం. కాకపోతే వారు కొన్ని అలవికాని హామీలు ఇచ్చారు ప్రతిపక్షం వారు, గతంలో ప్రతిపక్షంలో ఉన్నవారు. అంటే ప్రతి ఒక్కరికి అమ్మ ఒడి ఇస్తాం, అమ్మాయిలందరికీ పద్దెనిమిది దాటిన వాళ్ళందరికీ కూడా పదిహేను వందలు ఇస్తాం, నా నాలుగు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాము, నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము బకాయిలతో సహా అన్నట్టుగా చెప్పారు. వారు ఎంతవరకు అమలు చేస్తారో వేచి చూద్దాం. ఒక ఆరు నెలల టైంలో మనం కూడా వారి పరిపాలనని సమీక్షించుకుని మనం ఏం చేయాలి తర్వాత భాగంలో, అంటే ఏ గవర్నమెంట్కైనా మూడు నుంచి ఆరు నెలలు టైం ఇవ్వాలి, వాళ్ళు ఎంతవరకు స్థిరపడతారు, ఏ విధంగా పనిచేస్తారు అనేది దాన్ని బట్టి వాళ్ళని అసెస్ చేసుకుని మనం తదుపరి కార్యాచరణ అనేది రూపొందించుకుందాం అని చెప్పి నా భావన. రోడా చైర్మన్, రెండుసార్లు శాసనసభ సభ్యులు, రెండుసార్లు టీటీడీ బోర్డు చై సభ్యులుగా చేసిన శ్రీ రావు సూర్యప్రకాష్ రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కరించుకుంటూ రాజకీయాల్లో రాజమండ్రి పార్లమెంట్కి గూడూరు శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తికి పోటీ చేయడం, వారికి ఐదు లక్షల వరకు ఓట్లేసి ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. కానీ ఓటమి పాలు అయినా మరి డాక్టర్ గారు లాంటి వ్యక్తిని మరి రాజకీయాల్లోకి రావడం అనేది చాలా బహు అరుదు. ఎంచేతనంటే చక్కని డా ఒక డాక్టరు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా ఉండి ఆరోగ్యశ్రీ తీసుకొస్తే, ఈ డాక్టర్ గారు మరి ప్రజల్లో తక్కువ సమయం అయినా కూడా తిరిగి ఐదు లక్షల ఓట్లు తెచ్చుకొని తక్కువ కాలంలోనే ప్రజాభిమానం పొందగలిగారు. అయితే మరి ఇవాళ జరుగుతున్న పరిణామాలను ఒకసారి మనం ఈ ఓటమిని పరిశీలించుకున్నట్లయితే అవాస్తవాల్ని ప్రజల్లోకి ఎన్నికైనటువంటి ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగింది. అది ప్రజల్లో ఒక నమ్మిక కలిగింది. వాళ్ళు ఒక ల్యాండ్ టైటిల్ యాక్టే చూడండి, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని జగన్ గారు మిస్యూజ్ చేస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పి ప్రజల్లో తీసుకెళ్ళగలిగారు. నిజానికి అటువంటి దాఖలు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి చట్టం. ఆ చట్టం.
జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు శ్రీ తోట రామకృష్ణ గారు మాట్లాడతారు.
ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమిని, ప్రజా తీర్పుని అంగీకరిస్తూ మరి గెలుపు ఓటమి సహజం. ఎప్పుడు కూడా మంచి చేసే వ్యక్తులకి ఎప్పుడు మంచి జరుగుతుంది. మరి డాక్టర్ గారు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో పోటీ చేయడం చాలా ఆనందదాయకం. మరి డాక్టర్ గారి సేవలు రాజమండ్రి పార్లమెంట్లో మేము ప్రచారంకి వెళ్ళినప్పుడు అందరూ కూడా డాక్టర్ గారు మా మాకు పేషెంట్లు మేము అని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేశారు. మరి డాక్టర్ గారు కూడా మంచి పేరు మరి చాలా ఉపయోగపడింది పార్టీకి. కానీ ఈ ఓట్లన్నీ ఎక్కడికి వెళ్ళాయో మాకు అర్థం అవ్వట్లేదు. ప్రతి వాళ్ళు మేమేసాం మేమేసాం అంటున్నారు. ఈ ఏడు సెగ్మెంట్లో కూడా మరి ఎక్కడ చూసినా బెమ్మరథం పట్టారు వైఎస్ఆర్ పార్టీకి. ఓట్లు ఎక్కడికి వెళ్ళిపోయినా అర్థం అవ్వట్లేదు. ప్రతి కార్యకర్త కూడా అడుగుతున్నాడు, మేము ఓటేసాం మేము ఓటేసాం అంటున్నారు. మరి బీసీలు కానీ ఎస్సీలు కానీ మైనార్టీలు కానీ అందరూ కూడా మరి అందరూ కూడా మేమేసాం మేమేసాం. ఈ ఓట్లు ఏమైనాయో సస్పెన్షన్లో మరి ప్రతి వాళ్ళు కూడా పార్టీని నమ్ముకుని ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఓటు వేసామంటారు. కానీ ఓటు ఎక్కడికి వెళ్ళిందో అర్థం. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారంటున్నారు. మరి అది ఏ విధంగా జరిగిందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. ఇవాళ ముఖ్యమంత్రి గారు నవరత్నాల పథకాలని అమలు చేసి ఈ రాష్ట్రంలో పేదల తలరాత రా మరి అందరికీ కూడా ధనికులుగా చూడాలని అమ్మఒడి కానించి నవరత్నాలు అన్నీ కూడా పేదలకు అందజేశారు. మరి అన్ని పథకాలు ప్రతి అకౌంట్లో వేశారు. కానీ మరి ఓట్లు అన్నీ కూడా పన్ని ఎక్కడికి వెళ్ళిపోయినా మాకు అర్థం అవ్వట్లేదు. కావున ఇవాళ ప్రజాస్వామ్యాన్ని అపహరణం చేశారు. మరి మోదీ గారు మీద ఈ ఎలక్షన్ కమిషన్ మీద మాకు అవమాన అనుమానం ఉందని చెప్పి నేను ప్రచార కమిటీ అధ్యక్షుడిగా చెప్తున్నాను.